Hi friends, welcome to my channel. మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈరోజు మనం వీడియోలో ఆరుద్ర నక్షత్రం కోసం తెలుసుకుందాం. ఆరుద్ర నక్షత్రం. ఆరుద్ర నక్షత్రము మిక్కిలి శక్తివంతమైన తార. ఇది ఒకే నక్షత్రముగా ఆకాశ మండలములో దర్శనమివ్వగలదు. మనుష్యగణమునకు సంబంధించి శునకయోని కలిగినదై ఉన్నది. ఈ నక్షత్రమునకు రుద్రుడియే అధిదేవత. ఉగ్ర స్వభావము గల ఈ నక్షత్రము రక్తవర్ణము కలిగినదై అర్ధనిమీలిత నేత్రములతో ఊర్ధ్వదృష్టి కలిగియున్నది. జనన ఫలితములు. ఆరుద్ర నక్షత్రమునందు జన్మించిన వారు మిగుల పొడవును పొట్టియుగాక సమదేహము గల కలిగి ఉండగలరు. వీరి ముఖమునందొక విధమైన ఆకర్షణ కూడి ఉంటుంది. చిన్ని గడ్డము, ఇరుకైన నేత్రములు, విశాలమైన నుదురు, పెద్దదగు శిరస్సు కలిగి తీక్షణమైన చూపులతో నుండగలరు. తమో గుణం అధికంగా ఉంటుంది. శౌర్య పరాక్రములకు కొదువు ఉండదు. వీరు చేసిన మేలు మర్చిపోయి ప్రవర్తించు స్వభావం కలిగి ఉంటారు. సరుకులను అమ్ముట కొనుటయను వ్యాపార కార్యముల యందు వీరికి సహజ సిద్ధమైన నైపుణ్యం ఉండగలదు. ఈ నక్షత్ర జాతకులు బాల్యమునందు చాలా అల్లరి చిల్లరగా తిరుగుట వలన విద్యాబుద్ధులు సామాన్యముగా నుంటవి. అయినను వయసు కలిగిన తరువాత అనేక తరహాలకు చెందిన వివిధ వ్యక్తులతో పరిచయాలు కలిగించుకొని అనేక దేశములు తిరిగి విశేష లోక జ్ఞానమును పొందగలరు. దైవభక్తి, ఆచ ఆచార వ్యవహారములు దాంభికముగా నుంటవి. అధికమైన గర్వము గలవారగుట వలన సజ్జనులు వీరితో మైత్రికి ఇష్టపడరు. అధిక భాగం వ్యాపారంగా గాని ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వర్తలుగా వర్తకులుగా గాని బాగా రాణించగలరు. ఈ నక్షత్రము యొక్క మొదటి పాదము కృపాంసాయను పేరు గలది. ఇందు జన్మించిన వారికి పై లక్షణములతో బాటుగా కొన్ని సద్గుణములు, పూర్వాచార వర్తనము, దైవభక్తి, పెద్దల ఎడల భక్తి ప్రపత్తులు కలిగి ఉంటారు. ఇట్టి వారి ముఖమునందు సదా ప్రసన్నత్వము గోచరిస్తూ ఉంటుంది. శీలావంతులై సత్కర్మాచరణము గావింపుచు సత్కళత్ర పుత్రవంతులై గృహస్థాశ్రమమునందు సకల సుఖభోగములను పొందగలరు.
ఆరుద్ర నక్షత్రము ద్వితీయ పాదము తస్కరాంశ గలది. ఇందు జన్మించిన ఒండరులకు కలహములు కల్పించి ఆనందించుట, దుష్టబుద్ధులు, సన్నని కంఠధ్వని, హీనవృత్తులు నెరవేర్చుట కాక చోరవృత్తిని స్వీకరించుట కల్గును. వీరికి ఆపదలు ప్రతిక్షణము పొంచియుంటవి. రెండు మూడు వివాహములుండగలవు. తృతీయ పాదము ఉగ్రాంశ గలది యగుట వలన ఇందు జన్మించిన అందవికారము, కురూపత్వము, మలిన దేహము, కఠిన భాషణలు, నిరంతరము స్వల్పధనము, పాపకర్మాచరణము, దుష్టమంత్రములను జపముగావించి క్షుద్రశక్తులను వశముగావించుకొనుట. వీరికి వివాహముండదు. ఒకవేళ వివాహమైన ఎడల శీఘ్రకాలమునందే భార్య నశించగలదు. నాల్గవ పాదము ఉత్కృష్టాంశ యగు యగుట వలన ఇందు జన్మించిన వారు ఉత్తమ గుణములు కలిగి ధర్మకర్మాచరణలు కల కాగలరు. సూక్ష్మగ్రహణ శక్తి, సజ్జన మైత్రి, గౌరవ గౌరవ మర్యాదలు, అనుకూలవతియగు భార్య గలవారై ధనభోగ భాగ్యములు గలిగి సుఖింపగలరు. Thanks for watching. Subscribe my channel. Video నచ్చితే ఒక లైక్ చేయండి.